అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్ కుమార్. ఆ, ముందుగా విచ్చేసిన మన మిత్రులకు అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి నా ధన్యవాదాలండి, ప్రెస్ వాళ్ళకి కూడా. ఆ, ఈరోజు మిస్ జానకి మూవీ ఓపెనింగ్ అండి. ఆరో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. చాందిని క్రియేషన్స్, నెక్కంటి నాగరాజు ప్రొడక్షన్స్ అండి మాది. Production number two, producer Nekkanti Nagaraju గారు అండి. డైరెక్టర్ సతీష్ కుమార్ గారు, సతీష్ కుమార్ గారు డైరెక్టర్ గారండి. అశ్విని శ్రీ గారు main character, lady oriented film ఇది. ఈ స్క్రిప్ట్ టూ ఇయర్స్ నుంచి ప్లానింగ్ అండి, షూట్ చేద్దామని. సో ఇప్పుడు కుదిరింది ఇలాగా. ఈ మంత్ ట్వంటీ నుంచి షూటింగ్, రెగ్యులర్ షూటింగ్ అండి హైదరాబాద్లో. థర్టీ డేస్ షెడ్యూల్ ఇది, సింగిల్ షెడ్యూల్లో పూర్తి చేస్తాం. ఒక మంచి లేడీ ఓరియంటెడ్ మంచి కథనంతో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాం మేము.
నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you. And media మిత్రులందరికీ కూడా చాలా చాలా thank you. So ఈ మిస్ జానకి అనే స్టోరీ యాక్చువల్గా చాలా బాగుంది. ఆ, నేను బిగ్ బాస్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత చాలా స్టోరీస్ విన్నాను. బట్ ఈ స్టోరీ చాలా క్యాచీగా అనిపించింది. ఆ, ఈ లైన్ చాలా డిఫరెంట్గా కూడా ఉంది. సో నాకైతే చాలా నచ్చింది. అండ్ మా డైరెక్టర్ సార్ సతీష్ గారు అండ్ మహేష్ గారు చాలా మంచి స్టోరీ రాశారు. Lady oriented story. I don't know, I I don't think I should reveal my character. నా హైట్కి నా పర్సనాలిటీకి కరెక్ట్గా సెట్ అయ్యే క్యారెక్టర్ మాత్రం రాశారు. అందుకే నాకు చాలా నచ్చింది character. So yeah, Miss Janaki title అంటే డీజే టిల్లులో రాధిక ఎంత ఫేమస్ అయిందో జానకి కూడా అంత ఫేమస్ అవుతుందని చెప్పి చెప్తున్నాను.
<laughs> So yeah, you know I just want I just want tell something that మన తెలుగు ఆడియన్స్ హలో అండి బాగున్నారా అన్న, నేను ఇక్కడ రాదు, నాకు తెలుగు రాదు అనే అమ్మాయిలనే ఎంకరేజ్ చేస్తున్నారు. But it's not like that అండి. తెలుగు అమ్మాయిలు కూడా చాలా బాగుంటారు, చాలా అందంగా ఉంటారు. Please everybody encourage Telugu audience. Media అందరికీ కూడా చెప్తున్నా, not only media, like Telugu పీపుల్ని ఎంకరేజ్ చేయండి, తెలుగు టాలెంట్ని ఎంకరేజ్ చేయండి. Thank you so much. And మా ప్రొడ్యూసర్ నాగరాజ్ గారు, he's he's also a very very nice producer. నాకు ఈ ఆఫర్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మూవీ డెఫినెట్గా సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి సపోర్ట్ డెఫినెట్గా ఉండాలి, audience, media and everybody. Thank you so much.
Media మిత్రులకు, ఇక్కడ విచ్చేసినట్టు నా మిత్రులు సత్య మాస్టర్ గారికి, షాని గారికి, వంశీ గారికి, జనార్దన్ గారికి, హరీష్ గారికి, లోబో గారికి అందరికీ కూడా నా ధన్యవాదములు. ఈ చిత్రం స్టార్ట్ చేసి స్క్రిప్ట్ అనుకోగానే అశ్విని గారిని ముందు అనుకున్నాం. అశ్విని గారితో పాటు మా నెక్కంటి నాగరాజు గారు ప్రొడ్యూసింగ్ చేస్తూ ఈ సినిమాని ఇంకెంతో విధంగా ముందుకు తీసుకెళ్లాలని, అది తొందరలోనే అన్ని వర్కులకి పూర్తి చేసుకోవాలని చెప్పేసి మాము ఎంతో ప్రోత్సహించారండి. ఈరోజు చిన్న చిన్న కారణాల వల్ల ఆయనకి ఏదో ఎమర్జెన్సీ ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. ఇప్పుడు ఈ సినిమాకి ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి మా లక్ష్మీ కుమార్ గారికి కూడా ఎంతో ధన్యవాదములు. ఆయన మాకు డిఓపిగా చేస్తున్నారు. క్లాప్ వచ్చి సి కళ్యాణ్ గారు క్లాప్ కొట్టారండి. మ్యూజిక్ వచ్చి శ్రీ వసంత్ గారు చేస్తున్నారు. కెమెరా స్విచ్ ఆన్ వచ్చి దామోదర్ గారు చేశారండి. అలాగే ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, మాకెంతో పెద్ద అండగా ఉండి మల్లికార్జున్ సారు మాకు ఎంతో బ్యాక్ సపోర్టెడ్గా ఆయన మాకు ప్రోత్సహిస్తున్నారు. ఆయనకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి. టెక్నికల్ టీంకి కూడా చాలా నా ధన్యవాదాలు అండి. అందరికీ ఇక్కడికి వచ్చిన మా మా మిత్రులందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి.
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు షానీ సాలమన్. ఆ, నాగరాజు గారు ప్రొడ్యూసర్గా అండ్ సతీష్ గారు అండ్ మహేష్ గారు దర్శకత్వంలో వస్తున్న cinema Miss Janaki. Janaki going to be Miss Ashwini Sri. So కథ నేను విన్నాను, చాలా మంచి కథ, ఒక అద్భుతమైన కథ అని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. బట్ ఈ కథలో విషయం ఉంది, ఆ క్యారెక్టర్కి తగ్గట్టు సెలెక్షన్ చేశారు. సో ఈ కథలో ఒక one of the key role నేను ప్లే చేస్తున్నాను. బోత్ ఆఫ్ the directors ఇద్దరికి స్పెషల్గా thanks. And producer గారు కూడా చె- కలిశాను. So very humble hearted person, is very down to earth. They have a big businesses but they are into passionate for films. So అలాగా ప్రొడ్యూసర్గా ఈ సినిమాని తీస్తున్నారు. ప్రొడక్షన్ నెంబర్ టూ ఇది. ఫస్ట్ సినిమా ఆల్రెడీ కంప్లీట్ అయింది. అండ్ డైరెక్టర్స్ ఆల్సో ఇద్దరు, ఇది సెకండ్ ఫిలిం సెకండ్ ఫిలిం కాబట్టి they have experience. Previous film complete అయింది. They going to start next releasing next month. So I wish you all the best entire technicians, cameraman గారికి, మ్యూజిక్ డైరెక్టర్ అండ్ కొరియోగ్రాఫర్కి, and came for the Lobo and other combination actors. మేమందరం కలిసి చేస్తున్నాము. So I wish you all the best for entire cast and crew. And further details you know producer గారు మోర్ ప్రెస్ మీట్లో చెప్తుంటారు. Thank you so much one and all.
All పెద్దోళ్ళందరికీ good morning. And మీరందరూ టైం తీసుకొని ఓపెనింగ్కి వచ్చారు. పూజా సెరమనీలో అందరు బ్లెస్సెస్ ఇచ్చారు, అది గ్రేట్. అండ్ మీడియా వాళ్ళందరూ కూడా lots of love. Yes, Satish అన్న, మహేష్ అన్న, you know వాళ్ళ ఉన్న hard work, dedication is totally different. అంటే నేను కూడా ఒక జూనియర్ ఆర్టిస్ట్ నుంచి ఈ స్టేజ్కి వచ్చానంటే it's all about you people only. నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, జనాలకు పెద్ద సినిమా, చిన్న సినిమా, పెద్ద హీరో, చిన్న హీరో కాదు, it's all about content అండి. It's all about మనం ఎట్లా సినిమా తీస్తున్నాం. కంటెంట్ ఉన్న సినిమాలు ఎక్కడ ఎక్కడ పోవు. హంగామా నడిస్తే యూత్కి నచ్చాలి. యూత్కి నచ్చాలంటే ఆ స్టోరీ మన దగ్గర ఉండాలి. సో మిస్ జానకి, యాజ్ మీ అందరికి తెలుసు, the beautiful girl next to me, Bigg Boss Bigg Boss నుంచే నైంటీ పర్సెంట్ జనాలు ఇండస్ట్రీలో పేర్లు సంపాదిస్తూ నేను ఒక అబ్బాయిని. So she is the one. So first of all Bigg బాస్కి thank you, Endemol పీపుల్కి. సినిమాలో క్యారెక్టర్ లీడ్ క్యారెక్టరా స్మాల్ క్యారెక్టరా పక్కన పెడితే ఈ జనరేషన్లో సినిమాలో ఒక్క సీన్ దొరకడమే అవకాశం అని నేను నమ్ముతా. సో అలాంటిది జూనియర్ ఆర్టిస్ట్ నుంచి ఇక్కడ వరకు తెచ్చినందుకు లాట్స్ ఆఫ్ లవ్. సో ఈ సినిమాలో ఆ, తలకిన భరణి సార్ వాళ్ళ కాంబినేషన్లో సార్తో చేస్తున్నాను. So I'm feeling very proud, ఎందుకంటే సీనియర్ సార్స్తో ఒక పక్కన ఉండి చేయడం that is you know experience. So మీ అందరు సపోర్ట్ కావాలి. వన్ థింగ్, జనాలు ఏమేమి మాట్లాడుతున్నారో ట్రోల్ చేసి అది చేసి వద్దు, నమ్మకండి. బిలీవ్ ఇన్ హార్డ్ వర్క్, నేను నమ్ముతాను. And lots of love. Time తీసుకొని అందరు వచ్చారు, దానికి great. Have a good day.
Hello hi అండి, అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఆ, మిస్ జానకి టీం అందరికీ కూడా ఆల్ the very best. ముఖ్యంగా ప్రొడ్యూసర్ నాగరాజు గారికి, అలాగే డైరెక్టర్స్ సతీష్ అండ్ మహేష్ ఇద్దరు బ్రదర్స్ ఇద్దరికి కూడా all the very best. And Bigg Boss fame Ashwini Sri, big Ashwini, big glamour Ashwini, big success, cinema కూడా సక్సెస్ అవ్వాలని, small team, small group, small team friends అందరం చేసేటువంటి ఈ ప్రయత్నము బిగ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. సతీష్ గారు అండ్ మహేష్ నాకు దగ్గర ఎయిట్ ఇయర్ నుంచి ఫ్రెండ్స్. వీళ్ళు ఎంత కష్టపడతారు అంటే మీకు ఎవరికీ తెలీదు.
మేము ముగ్గురు ఒకే కారులో చనిపోవలసిన వ్యక్తులమి, కానీ ఆ దేవుడి దయ వల్ల మేము బతికి బయటపడ్డాము. ఒక తారక రత్న గారితో అప్పుడు సినిమా స్టార్ట్ చేసామండి. ఆ యాక్సిడెంట్లో చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది. సతీష్ గారు మళ్ళీ నాకు కాల్ చేసి మనం మళ్ళీ సినిమా చేస్తున్నాం ఏదేమైనా సరే అనేసరికి నేను షాక్ అయ్యాను. అసలు ఇంత మంచి అవకాశం నాకు మళ్ళీ మీరు ఇచ్చినందుకు చాలా thank you so much అండి. Thank you. Producer గారికి చాలా thanks అండి, నెక్కంటి నాగరాజు గారికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇలా కలుస్తామని ఊహించలేదు. ఎందుకంటే సతీష్ గారు నిజంగా ఇందాక కెమెరామెన్ గారు చెప్పినట్టు చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేసి మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ సినిమా చేస్తున్నారంటే భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి. అలాగే మీడియా వారికి, ఆ, మన క్రూ మొత్తం టోటల్ సినిమా యూనిట్ క్రూ అందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు. అందరూ ఖచ్చితంగా మంచి మనసుతో ఆశీర్వదించి ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటున్నాం. అతి త్వరలో మేము ముందుకు వస్తుంది. Thank you very much అందరికీ.
హాయ్ అండి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఈ నాగరాజ్ గారి ప్రొడక్షన్లో, సతీష్ గారు అండ్ మహేష్ గారి డైరెక్షన్లో మిస్ జానకి అనే మూవీ ఇదే విధంగా మంచి సక్సెస్ మీట్ కూడా ఇదే విధంగా ఇక్కడే జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు జనార్దన్. ఆ, ఇందాక కుమార్ గారు చెప్పినట్టు లాస్ట్ మూవీలో నేను యాక్ట్ చేశాను యాజ్ ఎమ్మెల్యే క్యారెక్టర్. ఈ సినిమాలో కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు సతీష్ గారికి అండ్ మహేష్ గారికి ఆ, నా కృతజ్ఞతలు. ఆ, మిస్ జానకి సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. పెద్ద హిట్ కావాలని కోరుకుంటూ, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. నక్కంటి ఆ, నా- నాగరాజు గారికి నా కృతజ్ఞతలు, నన్ను నాకు ఈ అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు. Thank you so much.
Hello. So నేను అశ్విని వాళ్ళ అక్కనండి. Yeah, so like I'm always very proud of her అండి. చాలా హార్డ్ వర్కింగ్ గర్ల్ అండ్ తను నాకు సిస్టర్గా దొరకడం really a blessing to me. Like you know ప్రతి విషయంలో అండి వెరీ వెరీ కాన్సన్ట్రేటెడ్ అండ్ ఎంత తను సపోర్ట్ చేస్తుందంటే ఫ్యామిలీకి like really great. I really appreciate the directors గారు for giving her this good opportunity. And ఇంతకు ముందు కూడా తను చాలాసార్లు ప్రూవ్ చేసుకుంది, ఈసారి కూడా తను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ తనకు వచ్చింది. అది టాప్ సీక్రెట్ యాజ్ తను చెప్పినట్టు తనకు పర్సనాలిటీ కరెక్ట్గా సెట్ అయ్యే క్యారెక్టర్. మీరు అందరూ కలిసి తన్ని ఓకే డైరెక్టర్గా రివీల్ చేస్తారంట, నేను ఇప్పుడే చెప్తే నన్ను కొడతారేమో. సో సో లైక్ అందరి టీమ్కి నేను ఆల్ the best చెప్తున్నానండి. I wish you great success.
వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి, అతిరథ మహారథులందరికీ, అలాగే స్టేజ్ పైన ఉన్న డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి, ఒక ఆడపిల్లని నమ్మి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేశారు అంటే ఆ ప్రొడ్యూసర్కి ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నమ్ము ఉండాలి.
Thank you sir. Producer గారు ఇక్కడ ఉన్నారు, ఏనమ్మా రాలేదు, thank you sir. అలాగే డైరెక్టర్ గారికి జనరల్గా సార్ మీకు కూడా కంగ్రాచులేషన్ సార్. డైరెక్టర్ గారు అశ్విని గారి గురించి చెప్పాలి. పదమూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను ఆవిడ గురించి నేను దగ్గరుండి చూశాను. ఒక ఆడపిల్ల ఎంత స్ట్రగుల్ అనుభవించి, ఎంతో లైఫ్ని చూసి, ఎత్తు పల్లాలు చూసి, ఒడిదుడుకుల్ని చూసి ఒక పొజిషన్కి వచ్చి స్టాండ్ అవ్వాలంటే అడుగడుగుని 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 ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ప్రపంచంలో ఎవరితో షేర్ చేసుకున్నా ఎవడు వచ్చి ఏది తీర్చలేడు. ఆడపిల్లలు కూడా ఎవరి దగ్గర షేర్ చేసుకోలేరు. అవన్నిటిని దిగమింగి శివుడు కంఠంలో దాచుకున్నట్టు బాధని, ఉక్రోషాన్ని, కోపాన్ని, ఏదో సాధించాలనే తపన ఇక్కడ పెట్టుకొని ప్రయాణం చేసి ఈరోజు ఈ మహాతల్లి ఇక్కడ దాకా వచ్చింది. దీనికి ఎంత గట్స్ ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత తెగింపు ఉండాలి. ఈ రేస్లో నేను పరిగెడుతున్నాను, నాకంటే ముందు చాలామంది పరిగెడుతున్నారు, ఇందులో నేను గెలుస్తానో లేదో తెలీదు, అయినా నేను ఆగకూడదు. కాళ్ళు ఇరిగినా చేతులు ఇరిగినా ఏమన్నా కానీ do or die, సాధించు లేక మరణించు. ఇలాంటి ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చిందంటే ఈ తల్లికి నిజంగా చేతులెత్తి మొక్కుతున్నాను. అమ్మ నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి. ఒక స్నేహితుడిగా నేను చెప్తున్నాను, నువ్వు బాగుండాలి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇప్పుడు ఏదో మీడియా ముందు ఏదో నాకు నాలుగు మాటలు వచ్చు, నేను ఏదో నలుగురిని ఇంప్రెస్ చేయాలని చెప్పట్లేదు. ఒక ఆడపిల్లకి జనరల్గా ఇక్కడ మన మన ఏంటంటే బయట నుంచి దూరపు కొండల నునుపు అన్నట్టు బయట నుంచి వచ్చే వాళ్ళకి మనం ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాం. మన ఇంటి పక్కన ఉన్న ఆడపిల్లలు చాలా అందంగా ఉంటారు, చీర కడితే చాలా అందంగా ఉంటారు, లంగావాణి కడితే చాలా అందంగా ఉంటారు. అది చూడడం చేతకాక ఎవరెవరినో సెలెక్ట్ చేసుకొని మనం ఏదో మబ్బులో పడిపోతుంటాం, మన పక్కన బంగారాల్ని డైమండ్లు పెట్టుకొని. అలాంటి ఒక డైమండ్ అది మట్టిలో ఉన్నంత వరకు అది డైమండ్ అని మనకు కూడా తెలియదు. అది సానపెట్టి నూరబెట్టి కాల్చి మనల్ని మనమే చెక్కుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చి తనకు తాను శిల్పంగా మారి తనను తాను చెక్కుకొని ఇక్కడ దాకా వచ్చిందంటే ఆ మహాతల్లికి మరొక్కసారి దండమమ్మ, దండమమ్మ. Thanks అండి. మా అశ్విని మీద నమ్మి మీరందరూ ఇన్వెస్ట్మెంట్ చేసి మీరందరూ తనకు సపోర్ట్ ఇచ్చి పేరు పేరున, వయసులో పెద్దోళ్ళు చిన్నోళ్ళు నాకు తెలీదు, అందరికీ తల వంచి నమస్కరించుకుంటున్నాను. ఆ కళమ్మ తల్లి ఆ కళమ్మ తల్లి ఆశీర్వదించి మా అశ్వినిని మరింత గొప్ప స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటూ thank you so much, thank you so much.
ఇక్కడ వచ్చిన పెద్దలకి, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, పిల్లలందరికీ thank you so much ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు. అండ్ నా పేరు భరత్ భూషణ్. నేను ఇక్కడ ఈ సినిమాకి కో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. It's been like four years నాకు మహేష్ గారు పరిచయం అయ్యి, మహేష్ గారు అండ్ సతీష్ గారు. And it's been a wonderful journey traveling with them from these long years. And వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉంటుందంటే, నేను చాలాసార్లు చెప్పాను, మహేష్ గారికి చెప్పాను, సతీష్ గారికి చెప్పాను, it's been like Rama Lakshman లాగా ఉంటారండి. నేను పక్క నుండి దగ్గర నుండి చూస్తున్నాను. It's been like four years, more than four years. వాళ్ళ బాండింగ్ అసలు అసలు నేను ఎక్కడా చూడలేదు. So I really inspired talking to them, sharing things, everything. And I really thank Nekkanti Nagaraju garu for encouraging us, and thank you so much Satish garu and Mahesh garu, and all the best for Ashwini garu. I hope you have a kick start.
Mainly thanks to Nekkanti Nagaraj garu, producer గారు, ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు. తప్పకుండా ద- ఈ అవకాశాన్ని మేము ఆ, విజయంగా ముందుకు తీసుకెళ్తామని. అలాగే I would thank to Harish and Dinesh, నాకు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళ సపోర్ట్ లేనిదే పిఆర్ఎస్ ఈ మూవీకి పిఆర్ వాళ్ళే. అండ్ నా క్యాస్ట్ అండ్ క్రూకి అందరికీ thank you అండి. ఆ, తొందరగా షూట్ పూర్తి చేసుకుని, పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకుని, ఎంత తొందరగా అయితే అంత తొందరగా రిలీజ్ చేయడానికి మేము ప్లానింగ్లో ఉన్నామండి ఈ మూవీ. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి మిస్ జానకికి.
Hello everyone. I wish you good luck, Ashwini and whole team. She's very hardworking. I hope everyone will support for this. Thank you.